ఇప్పుడైతే నేను సింపుల్గా రెడీ అయిపోయాను. ఎలా ఉన్నాను?
అది లిప్స్టిక్ అమ్మా, తినేయకూడదు, పెట్టుకోవాలంతే.
మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? నేను చెప్పనుగా.
మేము కూడా నిన్ను అడగలేదులే, నువ్వు వెళ్ళు.
అబ్బా ఎంత బాగుందో తెలుసా?
నువ్వు చేసుకున్నావు కాబట్టి బాగుందని చెప్తావులే.
బాదం పప్పు తింటే మనకి ఏమైనా గుర్తుంటాయి.
ఫస్ట్ నానబెట్టడమే గుర్తుండదు, మనకు చెప్తుంది. గైస్, నమస్తే అందరికీ, నేను మీ Roxy.
మరి నేను మీ స్నేహ.
సో గైస్, ఈ రోజు అయితే మా వ్లాగ్ ఏంటో తెలుసా? ఈ రోజు ఏంటి షార్ట్ వీడియో కాకుండా లాంగ్ వీడియోతో వచ్చానేంటి అనుకుంటున్నారా?
రే రాక్సీగా, ఎప్పుడు షార్ట్ వీడియో అయినా అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ కూడా చేయాలిరా.
సరే సరే మమ్మీ, ఈ రోజు మరి లాంగ్ వీడియోలో ఏమేమి ఉన్నాయో మరి నువ్వే చెప్పేస్తావా?
సో ఫస్ట్ అయితే నేను లేవగానే బ్రష్ చేసుకొని ఫస్ట్ అయితే నేను ఏం తింటానో తెలుసా? ఈరోజు అయితే నేను బాదం పప్పు తినేసాను. ఇంకా దాని తర్వాత అయితే హెల్తీగా ఫిట్గా ఉండడానికి కోసం కొంచెం బ్లాక్ కాఫీ అయితే తాగాను.
మరి ఎక్కడికి వెళ్తున్నావో చెప్పలేదు.
ఇంట్లో చెప్పొద్దు గాయస్, ఎందుకంటే అక్కడ Roxy ఉంటాడు కాబట్టి. సో మేమైతే మార్నింగ్ చర్చ్కి వెళ్తున్నాము. చర్చ్ అయిపోయాక ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? మార్నింగ్ అయితే Shopping ఉంది, కొంచెం Shopping చేసేది ఉంది, అందుకే మాంగళ్యాకైతే వచ్చేసాము. అక్కడైతే టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళాము.
ఇందాకే కదా షాపింగ్కి వెళ్ళేసి వచ్చింది, మళ్ళీ Shopping వెళ్తుంది. చూసారా మీరు ఎంత మోసం చేస్తుందో కదా.
చూడా, నేనేమి Shopping వెళ్ళట్లేదురా, ఆల్రెడీ Shopping అయిపోయింది. మళ్ళీ Shopping చేస్తే కొట్టేస్తాను నన్ను తెలుసా?
ఎక్కడికి వెళ్తున్నావో ముందే చెప్పేసి వెళ్ళాలి కదా, చూసేవాళ్ళ మరి మేమేమనుకోవాలి?
ఈరోజు లంచ్లోకి అయితే ఏదైనా స్పెషల్గా చేయాలనిపించిందిరా, అందుకే నేనైతే ఏదైనా స్పెషల్గా చేద్దామని అనిపించి ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళాను.
అమ్మో ఫిష్ మార్కెటా? అక్కడ స్మెల్.
ఫిష్ మార్కెట్ ఓకే, అక్కడ స్మెల్ ఓకే, కానీ అక్కడ వ్యూ ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఎప్పుడైనా నన్ను ఏమైనా తీసుకెళ్ళావా నువ్వేంటి? అక్కడ నేను ఏదో వచ్చి అక్కడ ఉన్న ఫిష్లు అన్నీ తినేస్తానేమో అని నన్ను ఎప్పుడు నువ్వు తీసుకెళ్ళావు కదా.
సరే సరే Roxy, ఏమనుకోకు, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా నిన్ను తీసుకెళ్తాను. కానీ అక్కడ నువ్వైతే ఏ ఫిష్ తినొద్దు, ఏది తినొద్దు, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు మనల్ని చూశారనుకో కొట్టేస్తారు మళ్ళీ. అందుకే నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా నువ్వు తినను అని అంటేనే నేను తీసుకెళ్తాను. అక్కడ వ్యూ మాత్రమే చూడాలి, అర్థమైందా?
నెక్స్ట్ టైం అయితే నన్ను తీసుకెళ్ళాలి మరి. నేనైతే అక్కడ ఏం తినను, కానీ ఓన్లీ అక్కడ వ్యూ మాత్రమే చూస్తాను. అక్కడికి వెళ్ళాక చెప్తారండి గాయస్. మీరు కూడా నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేద్దురు. నేను అక్కడ ఏమేమి చూస్తాను, ఏమేమి తింటానో కూడా మీకు చూపించేస్తాను, ఓకేనా?
సరే సర్లేరా, మన గోల ఆపేద్దామా? ఇంకా మన వాళ్ళకి అసలు మనం ఏం చేస్తున్నాం, ఏం తీసుకొచ్చాం వాళ్ళకి చెప్పాలి కదా. ఈరోజైతే ఫిష్ కర్రీ అనుకొని అది ప్రాన్స్ కర్రీ అయిపోయింది. అరే రే ఏంది ఇలా అయిపోయింది అని అనుకున్నారా? ఎప్పుడు రెగ్యులర్గా మనం తింటూనే ఉంటాం కదా ఫిష్ కర్రీ అయితే ఫిష్ ఫ్రై. మరి బయట కూడా మనం ప్రాన్స్ తింటాము, కానీ ఇంట్లో తింటే ఎలా ఉంటుందో మనం కూడా ట్రై చేయాలి కదా. ట్రై చేస్తేనే కదా నెక్స్ట్ టైం ఎలా చేస్తామో ఏం చేస్తామో అనేది అర్థమవుతుంది. మన వాళ్ళు కూడా మనల్ని గుర్తిస్తారు, అరే వీళ్ళు ఇది కూడా చేయగలుగుతారు అనేది మనల్ని గుర్తిస్తారు. కాబట్టి మనం కూడా ట్రై చేయాలి. సో అందుకోసమే ఈరోజు అయితే నేను ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఫ్రై అనుకున్నాను, ఫ్రై కాస్త కర్రీ అయిపోయింది. ఏం పర్లేదులే, అందులోకి బగారా రైస్ చేసేస్తే ఎట్లా ఉన్నా మనం తినేస్తాము. కానీ టేస్ట్ అయితే నాకు ఒక్కసారిగా అక్కడికి వెళ్ళి ఫ్రాన్స్కి వెళ్ళి ప్రాన్స్ తినేసి వచ్చా అనే ఫీలింగ్ వచ్చేసింది తెలుసా మీకు.
గాయస్, ఇప్పుడు చూసారా, ఆల్రెడీ పొద్దు నుంచి తిరుగుతూనే ఉంది, మళ్ళీ ఎక్కడికో రెడీ అవుతుంది.
అరే చెప్పాను కదా Roxy, మార్నింగ్ అయితే ఫంక్షన్ ఉందని చెప్పాను, శారీస్ కొన్నాను. మరి ఏదన్నా మంచి జ్యువెలరీ లేకపోతే దానికి కావాల్సిన ఇంకేమో ఉంటాయి కదరా, నాకు కొనాలి కదా.
ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్పనా మా మమ్మీ ఏం చేసిందో? బయటికి వెళ్ళింది, కానీ ఒక్క వీడియో కూడా తీయలేదు, అసలు ఏం చేసిందో కూడా చూపించలేదు. కానీ నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపించేస్తుంది, మర్చిపోకుండా మీరైతే చూసేయండి.
సారీ గైస్, నేనైతే బయటికి వెళ్ళాను కానీ అక్కడ వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేకపోయాను. ఎందుకంటే తెలుసా, ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షంలో ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామా అనే ఫీలింగ్ కన్నా ఆ ట్రాఫిక్ నుంచి ఎప్పుడు మనం బయటపడతామనే భయమే ఎక్కువైపోయింది నాకు.
అందుకే నా మాట వినాలి తెలుసా నీకు. ఆల్రెడీ మా డాడీ చెప్తూనే ఉన్నాడు, ఇప్పుడు వద్దు రేపు పోదాము అని చెప్పిండు, కానీ వినదు కదా. నాకు ఈ రోజే నేను Shopping చేయాలి అని ఖచ్చితంగా కావాలి అని చెప్పింది. వర్షం పడింది.
అరే Roxy, మీకు చెప్తే అర్థం కాదురా, మా గర్ల్స్ కష్టాలు ఎట్లుంటాయో తెలుసా. రేపు ఫంక్షన్ ఉందని అంటేనే ఇంక అన్నీ ముందే అన్నీ ఖచ్చితంగా ఉండాలి తెలుసా. శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ ఉండాలి, మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉండాలి, మ్యాచింగ్ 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 అంటూ మాకు ప్రతీదీ ఉండాలిరా. అవన్నీ ఉంటేనే రేపు చాలా హ్యాపీగా రెడీ అయ్యి బయటకు వచ్చేస్తాము. ఒక్కటి మిస్ అయిందా ఫంక్షన్కి లేటే తెలుసా నీకు ఆ విషయము.
నాకన్నీ తెలుసులే, నీకు అన్నీ ఉన్నా లేట్ అవుతుంది, లేకున్నా లేట్ అవుతుంది. మేము బయట కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంకా మేము రెడీ అయ్యేదేమో ఒక ఫైవ్ మినిట్స్ అయితే, నువ్వు రెడీ అయ్యేదేమో ఫైవ్ అవర్స్. నాకు తెలీదా ఏంటి?
సో ఈరోజు అయితే మా డిన్నర్లోకి ఏం చేసామో మీకు తెలుసా? మా డిన్నర్లోకి అయితే ఈరోజు స్పెషల్ అనుకున్నాను, కానీ మళ్ళీ ఏమైందో తెలుసా, బయట తిందాం అనుకున్నాను, కానీ అక్కడేమో ఫుల్ వర్షం. ఇంకా ప్లస్ Roxy తోటైతే ఎక్కడికి వెళ్ళి తినలేం కాబట్టి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా డిన్నర్లోకి అయితే నేను ఆలూ కర్రీ చేశాను, ఇంకా పుదీనా పచ్చడి కూడా చేశాను. ఇంకా అందులోకే కొంచెం ఏం చేశానో తెలుసా, eggfry చేశాను. అది కూడా మసాలా eggfry చేశాను. ఇంకా ఈరోజు సండే కదా, ఏదైనా స్పెషల్ ఉండాలని, అంతే గాయస్.
ఈరోజు ఏంటి నేను కనిపించట్లేదు అని అనుకుంటున్నారా? ఈరోజు ఓన్లీ మా మమ్మీ వ్లాగేనంట. అందుకే మా మమ్మీని ఆమె తినే ఫుడ్, ఆమె ఎక్కడికి వెళ్తుంది అవే చూపిస్తుంది, కానీ నన్ను చూపించట్లేదు.
అవును, ఈరోజు మీ సండే స్పెషల్ ఏంటి? ఈరోజు అయితే నా సండే స్పెషల్ అంతా ఇలా జరిగిపోయిందన్నమాట. ఇంకొక విషయము, నా హెయిర్ స్టైల్ చూసారా? ఇది ఎలా ఉంది? నా ఫేస్కి సెట్ అయిందా లేదా? నేనైతే యాక్చువల్గా ఎక్కువ వేసుకోను అనుకో ఇలాగా, కాకపోతే ఒకసారి ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా.
ఇంకా ఏంటి తిన్నది కదా, మరి డిన్నర్లోకి ఏంటి స్పెషల్? ఈరోజు మళ్ళీ ఏమో చేస్తుంది అని అనుకుంటున్నారా? ఏమో నాకు కూడా తెలియదు, మీరే చూసేయండి.
సో ఈరోజైతే మీ అందరికి ఒకటి చూపించేస్తాను రండి. మనకి సండే రోజైతే నైట్ అస్సలు నిద్ర రాదు కదా, ఎందుకంటే మండే మార్నింగ్ ఏమో ఎర్లీగా లేవాలి, కానీ సండేనేమో నైట్ తొందర నిద్ర రాదు. అలాంటి టైంలో మీరు మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మంచి నిద్ర వస్తుంది. అదేంటో తెలుసా, మిక్సీలోకి అయితే కొంచెం జీరా వేసుకొని అందులో కొంచెం కర్డ్ వేసుకొని మిక్సీ పట్టుకొని దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఇంకా తాగేసుకోవడమే, అంతే.
సరే సరే, ఆమె తాగేస్తుంది, మనకెందుకు లేండి. కానీ గాయస్, నా మాట ఒకసారి వినండి మీరు. అదేంటో తెలుసా, మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారా, కామెంట్ చేస్తున్నారా, కనీసం సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.